కాకినాడ జిల్లా పిఠాపురం మండలం భోగాపురం గ్రామంలో అల్లుమోలు నారాయణ చక్రపాణి నూట నాలుగు జయంతిని ఆయన కుమారుడు, టీడీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు అల్లుమల్లు విజయ్ కుమార్, గ్రామ ప్రజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా అల్లుమోలు నారాయణ చక్రపాణి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అల్లుమల్లు విజయ్ కుమార్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలుస్తూ ప్రజలందరికీ అనేక సేవలు అందించారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించారని, తాను నివసించే భోగాపురం గ్రామానికి సేవలు అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరెడ్ల వీర్రాజు, తోట ప్రసాద్, సాంబొత్తుల చంద్ర ప్రసాద్, అల్లుమల్లు లక్ష్మణరావు, కరోనా, బ్రహ్మదీపు బుజ్జి, వీర్రాజు, గౌతు అప్పారావు, ఊట కణేష్, గుర్రం పెద్ద తిరుపతి, బులిపే జయరాజ్, పెదిరెడ్ల తాతీయులు, గోడత పెద్ద, మూర సూరిబాబు, భోగాపురం గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా తండ్రి గారైన అల్లుమల్లు నారాయణ చక్రపాణి గారి యొక్క జయంతి నూట నాలుగో సంవత్సరం అయింది ఆయన జన్మించి. మరి ఆయన ఈ భోగాపురం గ్రామంలో అనేక పదవులు చేస్తూ ఇక్కడ పేద ప్రజలకి, సామాన్య ప్రజలకి, బడుగు వర్గాలకి అనేక రకాలుగా ఆయన సేవలు అందించారు. అంతేకాకుండా పిఠాపురం తాలూకాలోను రాష్ట్రంలో కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోటి సన్నిహిత సంబంధాలు కలిగి కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక ముఖ్య భూమిక పోషించారు. అంతేకాకుండా భోగాపురం గ్రామానికి ఆయన చేసిన సేవలు మరి మరువలేనివి. ఆయన నూట నాలుగో జయంతిని మరి నేను నా చేతుల మీదుగా మా గ్రామ ప్రజలతోటి ఈవేళ జరుపుకోవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.